హలో అండి, అందరికీ నమస్కారం. ఏం చేస్తున్నారు? బాగున్నారా? Welcome to Sunitha's world. ఈ రోజైతే నేను మా పుట్టింటికి వెళ్తున్నాను అనమాట. అంటే మా పెద్ద పెద్దమ్మ వాళ్ళ కోడలి కోడలికి సారి పట్టుకెళ్తున్నాం. సారి అంటే పుట్టి పురిటి తీసుకెళ్ళినప్పుడు సుడిదలు అంటారు కదా, అవి పట్టుకెళ్తున్నాం అనమాట. ఈరోజు మా సందడి ఏంటి, మా అక్క చెల్లెళ్ళు, మా పెద్దమ్మ గారు వీళ్ళు అవన్నీ చూపిస్తాను. సో చూసేద్దాం. ఇగోండి ఇక్కడ కూర్చుని చూసారా కుర్చీలో అమ్మాయి రిషిత, మా అన్నయ్య గారి కోడలు, వాళ్ళ వేపరాలు అనమాట. ఫ్రూట్స్ పట్టుకెళ్ళామండి. మా అన్నయ్య వాళ్ళకి స్వీట్స్ ఆన్మా లేదని చెప్తే వాళ్ళకు స్వీట్స్ ఆన్మా లేదండి, అందుకని ఫ్రూట్స్ పట్టుకెళ్ళాము. ఇంకా ఫ్రూట్స్ పట్టుకెళ్ళి ఇచ్చేసి ఇంకా పక్కనే మా రెండో అక్కగారు అమ్మాయి ఇల్లండి. అక్కడ
మా పెద్దమ్మ గారు అమ్మాయిలండి వీళ్ళు.
హాయ్ నేను
హాయ్ చెప్పు.
హాయ్.
మీ పెద్దమ్మ గారు పెద్దమ్మాయి అండి. వీళ్ళు మనవలు, మా అక్కగారు మనవలు అనమాట. వీళ్ళు పెద్ద అక్కగారు మనవడు, ఈ అబ్బాయి.
గారు అమ్మాయి అనమాట. మా అక్కగారు అమ్మాయి అండి, రెండో అక్కగారు అమ్మాయి డ్రింక్స్ ఇచ్చేది అయితే వాళ్ళదే ఈ ఇల్లు పక్కనేనండి. అంటే తణుకులో మా పెద్దమ్మ గారు అమ్మాయిలు, పెద్ద పెద్దమ్మ గారు అమ్మాయిలు ఇద్దరు ఉన్నారు. రెండో పెద్దమ్మ గారు అమ్మాయిది కూడా తణుకేనండి. సో అందరూ ఒక దుక్కున, అంటే కొంచెం కొంచెం డిస్టెన్స్ ఏరియాలో అక్కడే ఉంటారు. సో రెండో అక్కగారు అమ్మాయి కూడా ఇంటికి వెళ్ళి ఇంకా మా అన్నయ్య గారి ఇంటికి అయితే వచ్చేసాము. మా పెద్ద పెద్దమ్మ గారు అబ్బాయి అన్నయ్య, మా వదినండి. చాలా సరదాగా ఉంటుందండి మాతో అయితేని, అసలు వదిలిపెట్టదు. చాలా జోక్స్ కూడా వేస్తూ ఉంటుంది, మా అందరినీ నవ్విస్తూ ఉంటుంది. మా పెద్ద మా అక్కకి, నాకు, మా చెల్లికి, ఇంకా అందరికీ బొట్టు, ఇంటికి పుట్టింటికి వెళ్తే ఆడపడుచుకు కనీసం బొట్టు అయినా పెట్టి పంపించడం ఆచారం కదండి. అలాగా బొట్లు అయితే పెడుతుంది, కుంకుమ బొట్లు మా వదినకి. సెంటిమెంట్లు కొంచెం ఎక్కువేలేండి. ఇంకా మా అన్నయ్య అనమాట వెనకాల నుంచి వెళ్తున్నాడు చూడండి. అన్నయ్యకి వీడియోలోకి రావడం పెద్ద ఇష్టం ఉండదు. అయితే ఇక్కడ మా అక్క మా అన్నయ్య గారు అబ్బాయి అనమాట వెనక్కి వెళ్ళిపోతున్నాడు వాడు. ఇంకా కాసేపు బయటకు వచ్చేస్తాము బయలుదేరదామని. రెండో పెద్దమ్మ గారు అండి, రెండో పెద్దమ్మ, రెండు మా నాన్నగారు రెండో అన్నయ్య అండి. కాసేపు అట్లా ముచ్చట్లు పెట్టుకుని ఇంకా పెద్ద పెద్దమ్మ చాలా టైం అయిపోయిందండి ఇప్పటికే, వెళ్ళిపోదామన్న కంగారులో. ఇంకా మా పెద్ద పెద్దమ్మ దగ్గరకు కూడా వెళ్ళేసి కనిపించేసి ఇంకా పెద్ద పెద్దమ్మ ఇక్కడ కూడా కనిపించేసి ఇంకా బయలుదేరిపోయామన్నమాట ఎవరింటి కాళ్ళకి. సో ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.